చాలామందికి తెలియని విషయాలు ఏంటంటే ఏటీఎం కార్డ్ అనేది ఓన్లీ డబ్బులు డ్రా చేసుకోవడం, వేరే వాళ్ళకి డబ్బులు ట్రాన్స్ఫర్ చేయడం, లేదా ఇట్లాంటివి బ్యాంకుకి వెళ్ళి స్వైపింగ్ మిషన్లో తీసుకోవడం, దీనికి మాత్రమే ఉపయోగిస్తూ ఉంటారు. ఇది మాత్రమే తెలుసు. కానీ ఎంతమందికి తెలుసు ఈ ఏటీఎం కార్డు వల్ల మనకి ఏదైనా మనకి ప్రమాదం సంభవించినప్పుడు ఇన్సూరెన్స్ అమౌంట్ వస్తుందని చాలామందికి తెలుసుండదు. ఆ కార్డ్ అనేది అంత వాల్యుబుల్ అనమాట. జనరల్గా లైఫ్ ఇన్సూరెన్స్ కడుతుంటారు, యాక్సిడెంటల్ ఇన్సూరెన్స్ కడుతుంటారు. వాటికి మనం ఇంత పీరియడ్ అని ఫిక్స్ చేసుకొని ప్రీమియం చెల్లిస్తూ ఉండాలి. ఇండియాలో ninety six crores people customers ఈ ఏటీఎం కార్డ్ని మెయింటైన్ చేస్తున్నారు తెలుసా. అదేవిధంగా ఈ ఏటీఎం కార్డు వల్ల చాలా బెనిఫిట్ ఉందని కూడా చాలా మందికి తెలియదు. చాలా జాగ్రత్తగా చేసుకోవాల్సినటువంటి కార్డు ఇది. ఇందులో చాలా రకాలు ఉంటాయి, మీకు తెలుసో లేదో. ఒక్కొక్క కార్డుకి ఒక్కొక్క ఇన్సూరెన్స్ ఫిక్స్ అయి ఉంటుంది అనమాట. అంటే ఆ కార్డు హోల్డర్ మరణించినప్పుడు ఆ నామినీకి, ఆ ఫ్యామిలీకి ఎవరినైతే నామినేట్ చేస్తున్నారో అకౌంట్లో వాళ్ళకి ఇన్సూరెన్స్ అనేది వస్తుంది. అది క్లాసికల్ కార్డుకి వన్ ల్యాక్, మాస్టర్ కార్డుకి టూ ల్యాక్స్, వీసా కార్డుకి టూ ల్యాక్స్, అదేవిధంగా రూపే కార్డుకి, ప్లాటినా కార్డుకి టూ ల్యాక్స్ లెక్కన మనకి ఆ ఇన్సూరెన్స్ క్లెయిమ్ వస్తుంది అనమాట. ఈ క్లెయిమ్ని కాంప్లిమెంటరీ ఇన్సూరెన్స్ అంటారు. దీనికి మనం ఏం ప్రీమియం అమౌంట్ ఏం కట్టాల్సిన అవసరం లేదనమాట. ఎలా క్లెయిమ్ చేసుకోవచ్చు అంటే ఇది బ్యాంకుని బట్టి ఉంటుంది. కార్డు హోల్డర్ చనిపోయిన వెంటనే, అంటే అర్లీగానే మీరు మీ బ్యాంకులో వెళ్ళి కొన్ని డాక్యుమెంట్స్ని సబ్మిట్ చేయాల్సి వస్తుంది. ఫాదర్ అయితే ఫాదరు, మదర్ అయితే మదర్ చనిపోయారని వాళ్ళ యొక్క సంబంధించినటువంటి రిక్వైర్డ్ డాక్యుమెంట్స్ అంటే డెత్ సర్టిఫికేటు, నామినీ సబ్మిట్ చేయాల్సి ఉంటుంది అనమాట. నామినీ ప్రూఫ్స్ కూడా ఇవ్వాల్సి వస్తుంది. అదేవిధంగా నామినీ ప్రూఫ్స్ అంటే ఏంది, దాన్ని కేవైసీ అంటారు, అది మామూలుగా తెలిసిందే కదా. ఇవన్నీ మీరు కార్డు హోల్డర్ చనిపోయిన వెంటనే వెళ్ళి మీ బ్యాంకులో సబ్మిట్ చేసుకోవాల్సి వస్తుందన్నమాట. ఒకవేళ కార్డు పోయిందని ఇది మనం వెళ్ళి అడిగితే గనక ఇది పర్సనల్ యాక్సిడెంటల్ కవర్ కాదు, ఆ ఇన్సూరెన్స్ వీళ్ళకి రాదు. ఇది ఫైనాన్షియల్ సెక్యూరిటీని ఇస్తుంది అతను కార్డు హోల్డర్ చనిపోతే. చాలా ఉపయోగం ఉంది చూడండి. మీరు ఎవరికైనా కార్డు ఉన్న వాళ్ళని కార్డు గురించి చెప్పండి. అదేవిధంగా వాళ్ళ నామినీకి, చిల్డ్రన్స్కి మంచి సెక్యూరిటీ కదా ఆ కార్డు హోల్డర్ చనిపోతే. అందువల్ల మీరు ఈ విషయాన్ని తెలియని వాళ్ళకి తెలియజేయండి. ఇంకా ఏంటంటే ఒకవేళ ఆఫ్టర్ డెత్ డ్రా చేసుకోవాలనుకుంటే మీరు బ్యాంకుకి వెళ్ళి వాళ్ళు ఎలా చెప్తారో అలా మీరు ఆ ఒకవేళ విల్లు కానీ రాసుంటే ఆ విల్లు ప్రకారం దాంట్లో ఉండే అమౌంట్ని మీరు విత్డ్రా చేసుకోవచ్చు. ఆ తర్వాత మీరు క్లెయిమ్ పెట్టుకోవచ్చు. ఏది ఈ ఏటీఎం కార్డు ఇన్సూరెన్స్ క్లెయిమ్. ఈ విధంగా మీరు ఏటీఎం కార్డు ఉన్నట్లయితే దాన్ని చాలా జాగ్రత్తగా పెట్టుకోండి. ఏటీఎం కార్డు ద్వారా ఇన్సూరెన్స్ మనం క్లెయిమ్ చేసుకోవచ్చు అనేది ఇంట్లో వాళ్ళకి కూడా తెలిసి ఉండాలి. సపోజ్ ఫాదర్కి ఉంటే ఏటీఎం కార్డు పిల్లలకి తెలిసి ఉండాలి, హౌస్ వైఫ్కి తెలిసి ఉండాలి, అదేవిధంగా నామినీకి కూడా తెలిసి ఉండాలి. సో ఇది ఓన్లీ డెత్కే కాదు, పర్మనెంట్ డిజేబిలిటీ వచ్చినా కూడా అలాంటి పరిస్థితిలో కూడా ఈ ఇన్సూరెన్స్ క్లెయిమ్ అనేది వస్తుందన్నమాట. సో ఇదండి ఈ ఏటీఎం కార్డులో మనకు వచ్చే ఇన్సూరెన్స్.
ఇది మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching video.